Amit Mishra Teamindia senior cricketer. తాజాగా అన్ని ఫార్మాట్ల నుండి తప్పుకుంటున్నట్లు ప్రకటించాడు. అయితే అంతర్జాతీయ క్రికెట్ కు వీడ్కోలు పలికి కేవలం ఒక్కరోజు కూడా పూర్తి కాలేదు. అప్పుడే తాను కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేసేశాడు. అంతేకాదు, తనకు కెరీర్ లో ఎదురైన పలు అనుభవాలను కూడా వెల్లడించాడు. ఇక చివరిసారిగా 2017లో అంతర్జాతీయ మ్యాచ్ ఆడిన అమిత్ మిశ్రా ఆ తర్వాత కేవలం IPL కే పరిమితమయ్యాడు. అయితే అక్కడ కూడా గతేడాదే తన చివరి మ్యాచ్ ఆడేశాడు. ఇదంతా బాగానే ఉన్నా ఇప్పుడు అతడు చేసిన కొన్ని వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా చాలా ఏళ్లుగా ఆడుతున్న జాతీయ జట్టులో ఎక్కువ అవకాశాలు రాకపోవడానికి కారణం కెప్టెన్ అని ఆరోపించాడు. ఇక తాజాగా అమిత్ మిశ్రా మాట్లాడుతూ, నా కెరీర్లో అత్యంత నిరుత్సాహపరిచే విషయం అదే. కొన్నిసార్లు జట్టులోకి రావడం, బయటకు పోవడం సహజమే. ఫైనల్ లెవెల్లో అవకాశాలు ఆయా పరిస్థితులను బట్టి మారుతుంటాయి. అప్పుడు తీవ్ర నిరాశ కలుగుతుంది. అయితే కొందరికి మాత్రం ఛాన్సులు వస్తూనే ఉంటాయి. దానికి కారణం వారు కెప్టెన్ కు ఇష్టమైన వ్యక్తులు కావడమే. అవును, కెప్టెన్ కు ఇష్టమైతే వారు ప్రదర్శన చేయకపోయినా జట్టులో ఉంటారు అని చెప్పుకొచ్చాడు. అంతేకాదు, నాకు ఎప్పుడు అవకాశం వచ్చినా నిరూపించుకునేందుకు మాత్రం సిద్ధంగా ఉండేవాడినని ఆయన చెప్పుకొచ్చారు. అవకాశం రానప్పుడు ఏం చేయాలి అనే దానిపై దృష్టి పెట్టేవాడిని. నా ఫిట్నెస్, బ్యాటింగ్, బౌలింగ్ ప్రతి విషయంలోనూ జాగ్రత్తలు తీసుకునేందుకు ప్రయత్నించేవాడినని అమిత్ మిశ్రా వెల్లడించారు. అయితే అతడు ఏ కెప్టెన్ గురించి అన్నాడో క్లారిటీ ఇవ్వలేదు.